ఇంతకుముందు ఐదు ఆరు వందలు వచ్చేది, ఇప్పుడు రెండు వందలు కూడా మాకు యాభై వందలు.
రెండు మూడు వందలకు వచ్చింది. ఎక్కే వాళ్ళ దగ్గర
తక్కువే సార్ బాగా.
దగ్గర సార్ అంత
అది పెడితే మంచిదే, మరి మిమ్మల్ని కాపాడాలి కదా.
మీరే ఉన్నారు సార్.
మీరేం ఆశిస్తున్నారు, ఏం కావాలని కోరుకుంటున్నారు? అది ఓకే, మేము అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. మనం లాస్ట్ టైం ఆల్రెడీ మాట్లాడాం సార్. వీళ్ళకి తలా ఒక పదివేల రూపాయలు నెలకి ఆర్టీసీ కార్మికులు కూడా కాపాడాలి. వాళ్ళు ఇన్స్టాల్మెంట్లు కట్టాలి కదా, లోన్లు తీసుకొని ఉంటారు, ఇన్స్టాల్మెంట్లు తీసుకొని ఉంటారు, ఫైనాన్స్ లో కట్టాలి కదా, డైలీ ఫైనాన్స్
కిస్తీలు ఇన్స్టాల్మెంట్ సార్. నెలకి పదివేల రూపాయలు సార్.
ఇప్పటికి దాదాపు పది మంది పన్నెండు మంది ఆత్మహత్య చేసుకున్నారు.
పన్నెండు మంది అయింది సార్.
పన్నెండు మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకుంటున్నారు.
పన్నెండు మంది. రేపు పదహారో తారీఖు బంద్
పన్నెండు మంది చనిపోయినా ప్రభుత్వం ఇంకా స్పందిస్తలేదు, పట్టించుకోవట్లేదు. మాట్లాడతాను
అదే సార్ సార్ దృష్టికి తీసుకెళ్ళారు సార్. కాంతారావు గారి దృష్టికి తీసుకెళ్ళారు.
చెప్పారు, ఉన్నాడు కాంతారావు ఉన్నాడు.
ఈ రోజు ఈ రోజు రమ్మన్నారు సార్. మందు.
అంటే ఎనిమిదో తేదీ నుంచి అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. గట్టిగా మీ పక్షాన్ని మాట్లాడతా, మాట్లాడి మీకు న్యాయం చేసేదాకా కూడా మీకు వెళ్ళని చెప్తాను.
Thank you sir. ఏనాడు వీళ్ళు ఏమంటారంటే వంద రూపాయలు ఫ్రీ బస్ ఉందిగా, వస్తే వందకు రండి, లేదా మేము ఫ్రీ బస్ ఎక్కువ పోతాం. మీ ఊరు కూడా పడట్లేదు.
మీ ఎన్ని ఆటోలు ఉంటాయి భద్రాచలంలో?
మరి రోడ్డు మీద పడిపోయామండి. భద్రాచలం మొత్తం మీద ఒక రెండు వేల ఆటోలు ఉంటాయి సార్. రెండు వేల ఆటోలు. రోడ్డు మీద సర్వీస్ తిరిగే బండ్లు కూడా ఇబ్బంది అయిపోయింది. చర్ల వెంకటాపురం వెళ్ళే వాళ్ళ పరిస్థితి మరీ దారుణమైంది.
వారానికి ఒక రెండు ట్రిప్పులైనా పడేవి సార్. ఇప్పుడు ఒక ట్రిప్ కూడా పడట్లా. వారానికి రెండు ట్రిప్పులైనా పడేవి మాకు. అది శని ఆదివారాలే మాకు సర్వీస్ ఉండేది. అలాంటిది కూడా ఒక ట్రిప్ కూడా పడట్లా మాకు ఫ్రీ బస్సుల వల్ల. ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు, బస్సు ఫ్రీ అంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మా ఆటోకి వచ్చి కూడా ఫ్రీ బస్సే ఫ్రీగా ఉంటుంది కదా, ఆటోకి పది రూపాయలు ఇస్తాం అంటున్నారు. ఇక తప్పదు మా పరిస్థితి
మీరు సొంత డబ్బులు పెట్టి లోన్లు తీసుకొని కొనుంటారు. ఎనిమిదో తేదీ నుంచి అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది.
సార్.
ఖచ్చితంగా మీకు తలా పదివేల రూపాయలు ఇచ్చేటట్టుగా నెలకు గట్టిగా మాట్లాడతాను. అసెంబ్లీలో
ఆ పని చేయండి సార్,
మాట్లాడతాను.
ఆ పని చేయండి.